Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా నిత్యం దైవంతో ఏదో ఒక అనుభవం కావచ్చు, అనుభూతులు కావచ్చు, నిదర్శనాలు కావచ్చు ఉంటాయి. వీటన్నింటినీ చర్చించుకునేటువంటి కార్యక్రమమే, తెలుసుకునేటువంటి కార్యక్రమమే దేవుడే దిగివస్తే. ఇవాళ ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేయడంతో పాటుగా దైవానికి సంబంధించినటువంటి అనేక అనుభూతుల్ని మనతో పంచుకునేందుకు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సైకాలజిస్ట్ డాక్టర్ యమునా పాఠక్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అమ్మా.
ప్రేక్షకులు మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు, అలాగే మీరు చెప్పే అనుభూతుల్ని వినడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే చూస్తున్నటువంటి వ్యూవర్స్ అందరూ కూడా పైన స్క్రోల్ అవుతున్నటువంటి లైవ్ నెంబర్స్కి కాల్ చేసి మీ జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక సందర్భంలో దైవానికి సంబంధించి అనుభవాలు ఉండే ఉంటాయి, వాటిని చక్కగా ఆ లైవ్ నెంబర్స్కి కాల్ చేసి మాతో పంచుకోవచ్చు. కాలర్ అయితే సిద్ధంగా ఉన్నారు, కాల్ తీసుకొని మాట్లాడదాం.
తప్పకుండా.
నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మ చెప్పండి, మీ పేరు?
నా పేరు శాంతి అండి.
శాంతి గారు చెప్పండి అమ్మా, మీ అనుభూతి ఏదన్నా ఉంటే యమునా పాఠక్ గారికి చెప్పండి.
నమస్తే అమ్మా.
తప్పకుండా అండి. నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
మేడం, నేను మీ ప్రోగ్రాం చూస్తూ ఉంటాను, చాలా అద్భుతంగా ఉంటుందండి. సో నా ఒక అనుభూతిని ఈరోజు శనివారం రోజున ఆంజనేయ స్వామికి సంబంధించి ఒక అనుభూతిని పంచుకోవాలనుకుంటున్నాను.
ధన్యవాదాలు. తప్పకుండా.
సహజంగా ఆడవాళ్ళు ఆంజనేయ స్వామికి అంత చేయకూడదు అనేసి అంటారు కదా. ఒకానొకప్పుడు నేను చాలా కష్టంలో ఉండేదాన్నండి. ఆ టైంలో నేను వర్క్ చేసే కంపెనీలో మా ఎండి గారు చెప్పారనమాట నాకు, అమ్మ అంజనీ పుత్ర హనుమతే నమః అనేది అనుకుంటూ ఉంటే వాళ్ళ అమ్మగారిని తలుచుకుని ఆయన్ని తలుచుకుంటే ఆయన త్వరగా ప్రత్యక్షం అవుతాడు మనకి. ఈ మంత్రం జపించుకుంటూ ఉండు నువ్వు, నీకు మంచి అవుతుంది అని చెప్పేసి అని చెప్పారు. ఇంకంతే, నేను ఇంకెటువంటి క్వశ్చన్ వేయకుండా ఇదే మంత్రాన్ని ఎట్లా అంటే 24/7 లాగా ఇదే మంత్రం నా నోట్లో నడుస్తూ ఉండేదన్నమాట.
ఓకే.
అయితే ఒకరోజు ఏమైందంటే ఒక స్వప్న దర్శనం వచ్చింది. తెల్లవారుజామున ఒక అజాన్ బాహుడు వచ్చేసి మా ఇంటి డోర్ కొట్టాడనమాట. తలుపు కొడితే నేను వెళ్ళి తలుపు తీస్తే చాలా పొడవుగా ఉన్నారు, అసలు చాలా పెద్ద పర్సనాలిటీ. ఎవరు స్వామి మీరు, ఏం కావాలి అనేసి అంటే, రోజు పిలుస్తున్నారు కదమ్మా అంజనీ పుత్ర హనుమ, అంజనీ పుత్ర హనుమ అని, అందుకే వచ్చాను అని చెప్పేసి అని చెప్పారమ్మా.
అద్భుతం, అద్భుతం. సో ఆ కళ వచ్చిందంటారు.
ఇక లోపలికి పిలిచేసి స్వామి రండి కూర్చోండి అని చెప్పి మంచినీళ్ళు ఇవ్వనా, ఈ పండు తినండి ఆ పండు తినండి అనేసి అని ఇంకా ఆయన పాదాల దగ్గర కూర్చుని ఇంక అన్నీ ఒక స్నేహితుడితో మనం ఎలా అయితే చెప్పుకుంటామో అలా మొత్తం చెప్పుకున్నాను.
ఓకే.
చెప్పుకొని అంతా మంచి అవుతుందమ్మా, నేనున్నాను కదా నీకు అని చెప్పేసి అని చెప్పడం నాకు మెలకు రావడం జరిగిపోయిందండి.
Excellent, excellent.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎంత డ్రాస్టిక్ చేంజ్ అంటే నా లైఫ్లో ఎదుగుతూనే వస్తున్నాను. కానీ ఇప్పటికి కూడా నాకు ఏదన్నా కష్టం వచ్చింది అంటే హనుమాన్ని నా ఫ్రెండ్గా అనుకొని నేను అన్నీ షేర్ చేసుకుంటాను. ఇలా ఇలా జరిగింది, ఇలా ఇలా జరిగింది అని జరిగిన సిచ్యువేషన్ చెప్పడం, బాధ అనిపిస్తే నాకు ఇది బాధ కలిగింది అని చెప్పడము, అన్నీ చెప్పుకుంటాను. అట్లాగా దానికి నాకు వెంటనే ఆన్సర్ కూడా వస్తుంది.
అంతే కదా, పరమాత్ముడు తల్లి, తండ్రి, స్నేహితుడు అన్నీ ఆయనే, సర్వం ఆయనే, అంతా నువ్వే స్వామి అనుకున్నప్పుడు తప్పకుండా ఆయన మన వెన్నంటుండి ఏదో రకంగా మనకి భరోసా ఇస్తూనే ఉంటాడు ఆ తండ్రి. చాలా సంతోషం అండి మీ అద్భుతమైన అనుభూతి మాతో పంచుకున్నందుకు. ధన్యవాదాలు.
అద్భుతం. అయితే ప్రతి సారి కూడా మీరు కూడా ఏదైనా చక్కని అనుభూతిని మాతో చెప్తూ ఉంటారు. ఈసారి ఆ అనుభూతి తెలుసుకునే కన్నా ముందు ఇప్పుడు మనం నవరాత్రుల్లో ఉన్నాం, గణపతి నవరాత్రుల్లో. చక్కగా ఏదైనా కానీ ఆ విఘ్ననాయకుడితోటే పూజ అయినా కావచ్చు, పండగైనా కావచ్చు ప్రారంభమవుతూ ఉంటుంది. అయితే ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో కావచ్చు, మారుతున్న ఈ పరిస్థితుల్లో కావచ్చు, పండగల ఈ పరమార్థం అనేది ఎలా మారుతోంది? ముఖ్యంగా గణపతి నవరాత్రులైనా గణపతిని మంటపాల్లో కొలువు తీర్చేటువంటి సమయంలో, పూజలు అందుకునే సమయంలో అసలు ఎలాంటి ధోరణులు మనం చూస్తూ ఉన్నాము? అసలు ఆ గణపతి తత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
తప్పకుండా సంతోషి గారు. ముందుగా మన hindu dharma ప్రేక్షకులకి నమస్సుమాంజలి. మనం ఎంతో అద్భుతంగా అనేక మంది భక్తులు ఈ కార్యక్రమం ద్వారా దేవుడే దిగొస్తే అని నా అనుభూతులు, అలా భక్తుల అనుభూతులు ఒక పరంపర ఆల్మోస్ట్ మనకి సంవత్సరం 2 సంవత్సరాలు దాటిపోయినట్టు, 2 సంవత్సరాలు దాటింది మనకి ఎగ్జాక్ట్గా ఈ ఆగస్టుకి.
అవును.
నిజంగా మమ్మల్ని ఇంత ఆదరిస్తూ ప్రోత్సహిస్తున్న భక్తులందరికీ కూడా శిరస్సు వంచి ఒకసారి పాదాభివందనాలు చేస్తున్నాం. దేవుడే దిగొస్తేని ఇంత ఆదరిస్తున్నందుకు, ఇంత అద్భుతమైన అనుభూతుల వారధి ఇలా క్రియేట్ చేసినందుకు ముందు వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మీరు అడిగిన గణపతి నవరాత్రులు చక్కగా విశేషంగా మనం చేసుకుంటాం. మనందరికీ తెలుసు ఆ గణపతి ఆ తండ్రి ఇప్పుడు ఎవరికి అంటే మరీ ముఖ్యంగా పిల్లలకి, యువతకి, వాళ్ళకే కదా, అన్ని వయస్కుల వారికి అయినప్పటికీ కూడా గణపతిని చిన్నప్పటి నుంచి కూడా ఈ నవరాత్రుల్లో మనకి పుస్తకాలు పెట్టమని ఆనవాయితీ ఉంది చూసారా.
అవును.
పుస్తకాలు పెట్టి స్వామివారిని ఎప్పుడైతే ఆ అనుగ్రహానికి మనం పాత్రులమవుతామో తప్పకుండా జ్ఞానము, విజ్ఞానము, సంస్కారము, చక్కటి జీవన శైలి ఆ గణపతిని ఆరాధించడం వల్ల, వారిని పూజించడం వల్ల మన జీవితాల్లో వస్తుంది అని మరీ ముఖ్యంగా చిన్నపిల్లల నుంచి కూడా స్వామివారి పూజ చేయడం నేర్పిస్తూ ఉంటారు మన ఇళ్లల్లో. కానీ ఈ రోజుల్లో ఇందాక మీరు అన్నట్టుగా ఒక విచిత్రమైన పోకడలు మనం చూస్తూ ఉన్నాం. గణపతి నవరాత్రులు అంటే చాలా మందికి ఈరోజు అది కేవలం ఒక అంటే ఎంటర్టైన్మెంట్గా మారిపోయిందండి.
అవును.
ఎక్కడైనా కూడా గణపతి నవరాత్రుల్లో ఒకప్పుడు ఎంత అద్భుతంగా చేసేవారు. ఆ నవరాత్రుల్లో కూడా స్వామివారి స్తుతించి, స్వామివారిని పూజించి, తర్వాత స్వామివారికి సంబంధించిన అనేక కథలు, అంటే గణపతి ఎలా, ఆయన యొక్క జీవితానికి కారణం ఏంటి, ఆయన ఎలా వచ్చారు, ఆయన చేసిన పనులు, గణపతి తత్వాన్ని ఈరోజు పిల్లలకి, యువతకి మనం చెప్పుకోలేకపోతున్నాం. ప్రధానంగా గణపతి నవరాత్రుల్లో అసలు ఎందుకు గణపతిని ఆరాధిస్తాం, మనకెందుకు ఆయన ప్రథమ దైవం అయ్యారు, ఆయన గణాధ్యక్షుడు ఎందుకు అయ్యాడు, అది రావడానికి కారణం ఏంటి, ఎలాంటి అర్హత ఆయన సంపాదించుకున్నాడు, ఎలా కష్టపడ్డాడు, ఎంతటి చిత్తశుద్ధితో అటు అచంచలమైన తల్లి తండ్రి మీద భక్తి శ్రద్ధలు ఎలా ఉన్నాయి ఆయనకి, ఎలా ఆయనకి, ఇవన్నీ కూడా మనం గణపతి మొత్తం కూడా ఆ కథల రూపంలో మనం వింటే అర్థమవుతుంది. కానీ ఈ రోజుల్లో నేను మొన్న మధ్యన కూడా కొంతమంది పిల్లల్ని పిలిచి అడిగాను, ఏమిటి గణపతి అంటే తెలీదు, ఏం చేస్తున్నారు అంటే వాడు చందా కలెక్ట్ చేస్తున్నాడు. చిన్న చిన్న పిల్లలు వస్తారు, ఇంత ఇంత బుడ్డ బుడ్డ పిల్లలు వస్తారు, డబ్బులు కావాలి గణపతి డబ్బులు ఇవ్వంటే. సరే నేను డబ్బులు ఇస్తాను కానీ ఒక శ్లోకం చెప్పు అన్నాను, ఒక గణపతి శ్లోకం చెప్పు అన్నాను. నాకు రాదండి అన్నాడు. అసలు గణపతి ఎందుకు పూజ చేస్తున్నావు చెప్పు అన్నాను. నాకు తెలియదండి అని, నాకు ఎవరు చెప్పలేదండి అన్నాడు. మరి ఎందుకు చందా కలెక్ట్ చేస్తున్నావంటే, అలా చందా కలెక్ట్ చేసి గణపతిని పెట్టుకుంటాం కానీ అది ఒక ఆట అంటే పిల్లలకు తెలియదు కదా, అది ఒక ఆటగా చూస్తున్నాడు.
అవును.
అంటే వాడికి ఏదో ఒక రకమైన ఒక ఎంటర్టైన్మెంట్ లాగా చూస్తున్నాడు. డబ్బులు కలెక్ట్ చేయడము, అది పెట్టడము, రోజు ప్రసాదం, అది ఒక ఆటగానే వాళ్ళు చూస్తున్నారు. కానీ గణపతి తత్వం ఏమిటి, గణపతికి ఈరోజు గణాధ్యక్షుడు అయ్యాడు అంటే మనకు తెలిసిందే కదా, అన్నదమ్ములు ఇద్దరి మధ్యలో పోటీ పడితే ఎవరు ముల్లోకాలు ముందు ప్రదక్షిణ చేసి వస్తారో వాళ్ళకి ఆ ఒక అధ్యక్ష ఇది ఇస్తారు అని. మరి ఆయనకున్నదేంటి, అంత పెద్ద శరీరము, ఇది ఆయన వాహనము, ముషికుడైనా కూడా అక్కడేమో కుమారస్వామి, ఆయనకేమో నెమలి వాహనము, అన్ని రకాలుగా కూడా నేనే ముల్లోకాలు తిరుగుతూ ఉంటే మరి ఆయన కంటే ముందు అన్నగారు ఉన్నారు, ఎలా సాధ్యం అన్నప్పుడే కదా. సో ఆయన యుక్తి అక్కడ, ఆయన ఒక యుక్తి, ఆయన ఒక తెలివితేటలు, ఆయన ఒక సంస్కారము, ఇవన్నీ కూడా ఏంటి, ముల్లోకాలు చుట్టి రావాలంటే నా తల్లి తండ్రికి మించినది లేదు ఈ విశ్వంలో, ఈ ప్రపంచంలో, ఈ యావత్ జగత్తులో. నా తల్లి తండ్రికి నేను సేవిస్తే అంతకు మించింది లేదని గ్రహించిన ఆ మహనీయుడు తల్లి తండ్రికి ప్రదక్షిణాలు చేశాడు. ఒకటో ప్రదక్షిణం చేయగానే తమ్ముడికి కనపడ్డాడు అక్కడ, తమ్ముడు కంటే ముందు గణపతి ఉన్నారు. రెండో ప్రదక్షిణం తమ్ముడు కంటే ముందు అన్నగారే ఉన్నారు. మూడో ప్రదక్షిణం కూడా స్వామి ఉన్నారు. సో అక్కడ ఏమిటండి అంటే ఎంత అర్థవంతంగా చెప్పాడు. ఈరోజు పిల్లలకి మనం ఏం చెప్పగలుగుతున్నామా? ఈ విశ్వంలో అన్నిటికంటే కూడా ముఖ్యం ఏంటి అంటే మీ తల్లి తండ్రి. అది మనం చెప్పగలుగుతున్నామా? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ఇది కదా పరమాత్ముడు మనకు నేర్పించింది. కానీ ఈరోజు పిల్లల్ని అడిగితే అది ఏంటో తెలియదు వాళ్ళకి. మరి ఎటువంటి గణపతి నవరాత్రులు వీళ్ళు చేస్తున్నారు చెప్పండి? వీళ్ళకి అంటే ఏం చెప్తున్నారు వీళ్ళకి? కేవలం డబ్బులు కలెక్ట్ చేయి, వెళ్ళి పెట్టేసి, సరే సంతోషం, ఆ ఎఫర్ట్ తీసుకొని చేస్తున్నారు. కానీ అక్కడ ఏం చెప్తున్నారు అనేది ఏమీ లేదు. ఒక శ్లోకం తెలియదు, స్వామి ఎందుకు గణాధ్యక్షుడు అయ్యాడో తెలియదు, ఈరోజు ప్రథమంగా వారికి ఎందుకు పూజ చేయాలో తెలియదు, ఆయన ఆవిర్భావం ఏంటో తెలియదు, ఆయన తత్వం తెలియదు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రతి స్వామి వారికి సంబంధించిన ప్రతిదీ కూడా స్వామి వారి యొక్క పూర్తి విశ్లేషిస్తే ఒక సూక్ష్మంగా చెవులు చూస్తారా ఏ ఆకారంలో ఉంటాయో, అంటే బి ఏ Good listener.
విశాలంగా.
స్వామి ఏం చెప్తున్నాడు, పక్కన వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నువ్వు వాళ్ళు పక్కన వాళ్ళు మాట్లాడుతుంది ముందు నువ్వు గ్రహించు, అర్థం చేసుకో, ఇవన్నీ చెప్తున్నాడు స్వామి. సూక్ష్మంగా సూక్ష్మమైన విషయాలు కూడా నువ్వు గ్రహించు, వినే ఒక్క ఓపిక నేర్పు నీకు ఉండాలని చెప్తున్నాడు. అలా అనేక విషయాలండి ఆయన జ్ఞాన దంతాలు. ప్రతిదీ స్వామి వారికి సంబంధించిన ప్రతి దాంట్లో కూడా సూక్ష్మమైన రహస్యాలు దాగి ఉన్నాయి. అవన్నీ కూడా ఈనాటి పిల్లలకి, ఈనాటి యువతకి, యావత్ సమాజానికి స్వామి స్ఫూర్తిదాయకం. అలాంటి మహాత్ముడు ఆ భగవంతుడు మనకి ఆ లార్డ్ ఆఫ్ విజ్డమ్, నాలెడ్జ్ ఇవన్నీ కూడా గణపతి మనకు నేర్పిస్తున్నాడు. ఇవన్నీ కూడా పిల్లలకి నవరాత్రుల రూపంలో వచ్చినప్పుడు పిల్లలకి ఖచ్చితంగా చెప్పించాల్సిన అవసరం, బాధ్యత మన పేరు ఉంది.
అవును, ఇంకా కొనసాగిద్దాం. కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
తప్పకుండా.
హలో
నమస్తే అండి. టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టేసి చెప్పండి మీ అనుభూతి.
మేడం, ఒక 6 సంవత్సరాల క్రితము వరిమడి నాటినా మేడం, 2 ఎకరాలు.
ఓకే
వరిమడి నాటినా బోర్లో నీళ్లు వస్తున్నాయి, బోర్ నీళ్లు సరిపోవట్లే, వర్షం పడలేదు.
ఓకే, చెప్పండి చెప్పండి.
హలో, వర్షం పడినప్పుడు ఈ మడి దాదాపు ఎండిపోయే పరిస్థితికి వచ్చింది.
ఓకే
ఎండిపోయే పరిస్థితికి వచ్చినప్పుడు కాశీకి నాయన అని మా కడప నెల్లూరు జిల్లాల్లో మంచి ఫేమస్ బాబా ఆయన. అక్కడ అన్నదానాలు చాలా బ్రహ్మాండంగా. కాశీరెడ్డి నాయన ఆశ్రమం ఉందంటే ఈ 2 జిల్లాలలో దాదాపు కర్నూలు జిల్లా కూడా
కాశీనాయన.
ఈ జిల్లాలలో కాశీరెడ్డి నాయన ఆశ్రమాలు ఎక్కడ ఉన్నాయో అక్కడంతా అన్నదానం ఎప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇప్పటికి కూడా ఆయన్ను మనసులో పెట్టుకుని కాశీరెడ్డి నాయన మరి ఎంత ఎండిపోయినాయి అనుకున్నా.
ఓకే,
తెల్లారి చూస్తే మా మడి కిందనే కాలువ ఉంది, డ్యామ్ కాలువ, కాలువకు నీళ్లు వదిలినారు. ఖచ్చితంగా ఆ కాలువ నీళ్లు వేసుకొని పంటలు తీసుకున్నాం.
ఓకే
అప్పటి నుంచి కాశీరెడ్డి నాయన ఆశ్రమానికి ప్రతి సంవత్సరము ఒక మూట బియ్యం వేసి పంపిస్తా ఉంటా.
ఓకే
ఇది మేడం మా అనుభవం.
ఓకే.
అద్భుతం.
ఒక గురువు గురించి చెప్పారు వారు.
ఎస్, అవును.
గురువులు అనేవాళ్ళు ఏంటంటేనండి, పూర్తిగా కూడా వాళ్ళ జీవితాన్ని వాళ్ళ తపస్సుతో, ఆరాధనతో, దైవ చింతనతో, పూర్తిగా కూడా ఆ మంత్రంతో, ఆ తంత్రంతో, ఆ యంత్రంతో భగవంతుని కొలిచే ప్రయత్నంలో వాళ్ళు అనేక అనేక సిద్ధులు సాధిస్తూ ఉంటారు. అలాంటి మహనీయులు వాళ్ళకి ఇంకా ఈ బాహ్య ప్రపంచంతో పని లేకుండా నిరంతరం భగవంతుడిని కొలుస్తూ, ఆరాధిస్తూ, ఆ చేసే ఆ ధ్యానంలో వాళ్ళకి అతీతమైన ఆ సిద్ధులు వస్తూ ఉంటాయి. కాబట్టి వారి దగ్గరికి ఎవరైనా వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పే ఒక మంచి పనులు కానివ్వండి, మంచి వాక్యాలు కానివ్వండి, సో అది ట్రాన్స్ఫర్ అవుతుంది తప్పకుండా. వాళ్ళకుండే ఆ సిద్ధుల వల్లే వాళ్ళని కూడా గురువుగా మనం స్వీకరించినప్పుడు ఆ భక్తులకి, అనేక మంది భక్తులకి కూడా మంచి జరిగే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అలాంటి ప్రయత్నం వారు మనతో పంచుకున్నారు. కానీ ఆ గురువులకు కూడా సిద్ధి వచ్చేది ఆ పరమాత్ముడు సేవించినప్పుడే. కాబట్టి అందుకే పరమాత్మని సేవించి తరించాల్సింది అలాంటి స్వాములు, గురువులు మన మామూలు వ్యక్తుల కంటే కూడా అనేక అనేక గుణాలు, అనేక అంటే ఓవర్ the time వారు అనేక ఇది వాళ్ళు ఎక్కువ ఆ శక్తిని సంపాదిస్తారు. కాబట్టి వాళ్ళు చెప్పినవి జనాలకి, భక్తులకు కూడా నెరవేరుతూ ఉంటాయి. మీ అనుభూతి మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలండి.
ఓకే, మీరు కొనసాగించండి గణేష్ మంటపాల గురించి.
తప్పకుండా. ఇప్పుడు ఇక్కడ నేను ఇందాక మీతో చెప్పినట్టుగా స్వామివారి గురించి ఆ తత్వాన్ని మనం చెప్పుకోగలుగుతున్నామా? కాబట్టి ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. కానీ నేను అన్నాను, బాబు నువ్వు శ్లోకం అది చెప్పాను, 11 సార్లు స్వామివారి యొక్క నామ స్మరణ చేయించి అప్పుడు చందా ఇచ్చాను. ఎందుకంటే జస్ట్ ఎంకరేజ్ చేద్దాం దేవుడు భక్తి అని.
<laughs>
కానీ చెప్పాను, ఏంటి నువ్వు పొద్దుబేళ నుంచి కూడా నువ్వు ఏం చేస్తావంటే ఓం గం గణపతయే నమః చెప్పించి 11 సార్లు చెప్పించాను. చెప్పించిన తర్వాత శ్లోకం నేర్చుకో, ఇలా కాదు గణపతి మండపాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పిల్లలందరూ మీరు ఒక శ్లోకాన్ని నేర్చుకోండి, ఈ మంత్రం రోజు జపించండి అని చెప్పాను వాడికి, ఆ చిన్నోడికి. ఇక్కడ ఏంటంటేనండి, ఇందులో చాలా వరకు పెద్దవాళ్ళ తప్పు కూడా లేదంటారా?
అవును
చెప్పలేకపోతున్నాం కదా. ఏదో ఒక పండగ అంటే ఒక హాలిడేగానే చూస్తున్నాం. పండగ అంటే ఎంత దౌర్భాగ్యం అంటే ఒక హాలిడేగా చూసుకుంటున్నాం, ఒక ఎంటర్టైన్మెంట్గా చూస్తున్నాం చాలా వరకు.
అవును అవును
పిల్లలకు కూడా అంతే, సరదా ఆటలు పాటలు. కానీ ఎందుకు ఆ పండగ ఎందుకు వచ్చింది, అది పండగ ఎందుకయింది, ఎందుకు ఆ భగవంతుణ్ణి మనం ఆరాధిస్తున్నాం, కొలుస్తున్నాం, ఆయన ఒక గొప్ప లక్షణాలు ఏమిటి, మనని ఎలా దిశానిర్దేశం చేస్తున్నాయి, మన జీవితాలను ఎలా మార్చబోతున్నాయి వారిని కనుక మనం ఆరాధిస్తే. సో ఆ గణపతికి ఉన్న క్వాలిటీస్ నిజంగా అందరు పిల్లలకు ఉంటే ఈరోజు ఓల్డ్ ఏజ్ హోమ్స్ అవసరం ఉండే అవకాశం ఉందంటారా? నిజంగా ప్రతి పిల్లవాడు, ప్రతి అమ్మాయి అబ్బాయి అంతే భక్తి శ్రద్ధలతో తల్లిదండ్రులు పూజించి గౌరవించి పూజలు చేయక్కర్లేదండి, వాళ్ళని ప్రేమగా చూసుకుంటే చాలు, ఇంకేం చేయక్కర్లా. ఈరోజు ఆ గణపతి తత్వాన్ని అలవర్చుకుంటే ఈరోజు ఒక్క వృద్ధాశ్రమం కూడా ఎక్కడా ఉండేది కాదు. సో ఇది మనం చెప్పగలగాలి. చిన్నప్పుడు మనం నాటి ఆ బీజాలు, మనం చెప్పే ఈ అక్షర సత్యాలు ఏవైతే విజ్ఞానంతో కూడిన ఈ భక్తామృతాన్ని, ఈ అమృతాన్ని గనక పిల్లలు నింపితే, ఈ జ్ఞానామృతం అంటా నేను, ఇలాంటి వాక్కులు గనక మనం పిల్లల మనసులో నాటితే తప్పకుండా చిరస్థాయిగా వాళ్ళ మనసులో ఉండిపోతాయి. అది వాళ్ళ వ్యక్తిత్వ వికాసానికి, మానసిక వికాసానికి దోహదపడతాయి. వాళ్ళ జీవన శైలి ఆచరణాత్మకంగా చక్కగా ఎలా ఉండాలో, ఎలా ప్రవర్తించాలో పెద్దవాళ్లతో నేర్పిస్తాయి. సమాజ హితం కోసం ఎలా పాటుపడాలో నేర్పిస్తాయి. ఇవన్నీ గణపతి తత్వాలు.
అండ్ మరీ రోత పుట్టించేది ఏం చెప్పమంటారా, ఆ గణపతి దగ్గర పిచ్చి పిచ్చి డీజేలు పెడతారండి.
అవును.
ఎంత అసభ్యకరమైన పాటలు, అసభ్యకరమైన. ఎందుకంటే డీజేలు ఎందుకు పెడుతున్నారు? అది మన సంస్కృతిలో భాగమంటారు. ఈరోజు పెద్దలు, పూజ్యులు అనేక మంది ఉన్నారు, అనేక సంస్థలు ఉన్నాయి, ధార్మిక సంస్థలు ఉన్నాయి. ఇటువంటి వాటిని పూర్తిగా ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. భగవంతుడి దగ్గర శ్లోకాలు నేర్పిస్తామా? ఏ పెద్ద పెద్ద ప్రవచనకర్తలు వచ్చి చెప్పక్కర్లా, ఆ వీధిలో ఉన్న, అక్కడ ఆ ఒక గ్రామంలో ఉన్న, ఆ ప్రాంతంలో ఉన్న అమ్మమ్మలు తాతయ్యలను కూర్చోపెట్టండి.
ఎస్, మంచి ఐడియా.
గణపతి నవరాత్రుల్లో మన ఇళ్లల్లో ఉన్న అమ్మమ్మలను తాతలను తీసుకొచ్చి కూర్చోపెట్టి చక్కగా వాళ్ళ చేత అక్కడున్న పిల్లలందరినీ, యువతనందరినీ కూడా గ్యాదర్ చేయండి. ఈ పెద్దవాళ్ళందరూ కూడా వాళ్ళ నాలెడ్జ్ షేరింగ్ చేస్తారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తారు, ఎన్నో కథలు చెప్తారు వాళ్ళకి. వీళ్ళు చాలదు, మన ఇళ్లల్లో ఉన్న అమ్మమ్మలు తాతలు గొప్పవాళ్ళు కాదా?
అవును.
వాళ్ళకున్న అద్భుతమైన జ్ఞాన భండారాన్ని ఈ పిల్లలకి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఈరోజు ఆ జనరేషన్ టు జనరేషన్ ట్రాన్స్ఫర్ అవ్వడం మానేసింది. అసలు there is no knowledge sharing, experiences పంచుకోవడం అనేది మార్గమే లేదు. కానీ ఇలాంటి గణపతి నవరాత్రులైనా గ్రాండ్ పేరెంట్స్ని పిల్లల్ని కూర్చోపెట్టండి, వాళ్ళే చెప్తారు కథలు, బోల్డ్ కథలు చెప్తారు. మా చిన్నప్పుడు వాళ్ళే చెప్పారుగా. కాకపోతే ఈరోజు ఫోన్లు ఇవ్వడం తప్ప మనం ఏం చేయటం లేదు. కాబట్టి గణపతి నవరాత్రులకు ఉన్న అద్భుతమైన ప్రాముఖ్యత పిల్లలకి అలవర్చండి. కేవలం చందాలు కలెక్ట్ చేస్తున్నారు సంతోషం, కానీ దానికి సార్థకత్వం ఎప్పుడు వస్తుంది?
అవును.
ఎప్పుడైతే మీరు దాన్ని సద్వినియోగపరుచుకుంటారో. పిల్లలకి తెలియదు, పెద్దవాళ్ళే చెయ్యాలి. ఎంకరేజ్ చేద్దాం, కానీ చక్కగా ఎంకరేజ్ చేద్దాం, పాజిటివ్గా ఎంకరేజ్ చేద్దాం. లేకపోతే ఏమవుతుందంటే ఒక ఎంటర్టైన్మెంట్గా భగవంతుడిది మారిపోయింది. ఎంత బాధాకరం. ఆ డీజేలు మన పండగలలో, హిందువుల పండగలలో డీజేలు పెట్టడం నిషేధిద్దాం.
షూర్.
చక్కటి నాదస్వరం, ఎంత మన సంస్కృతి.
ఇదివరకు కచేరీలు పెట్టేవారు.
ఇప్పుడు అనే ఒకప్పుడు ఈ పిట్టకథలు, బుర్రకథలు, తోలుబొమ్మల ఆటలు, ఈ గణపతి నవరాత్రుల్లో పిల్లలకి తోలుబొమ్మ ఆట పెట్టిస్తే ఎంత బాగుంటుంది చెప్పండి కదా.
అవును. మన సంప్రదాయం అన్నీ. అవును.
మనం అందరం చూసాం చిన్నప్పుడు తోలుబొమ్మల ఆటలు ఎంత అద్భుతంగా ఉంటాయండి. ఆ తోలుబొమ్మల ఆటలు, ఆ తోలుబొమ్మల ఆటలో గణపతి ఎలా ఇవన్నీ కూడా కథలన్నీ కూడా రామాయణం కావచ్చు, మహాభారతం కావచ్చు, భాగవతం కావచ్చు, ఇవన్నీ కూడా తోలుబొమ్మల ఆటలను, లేకపోతే ఇంకేమన్నా ఇటువంటివి అంటే
క్లాసికల్ డాన్స్‌లు పెట్టేవారు.
క్లాసికల్ డాన్స్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు. నిజంగా మ్యూజిక్ మీద అంత ఇంట్రెస్ట్ ఉందా? మన ఎన్ని వాద్యాలు ఉన్నాయి చెప్పమంటారా? ఎన్ని వాయిద్యాలు ఉన్నాయి చెప్పమంటారా?
అవును.
ఎన్ని అంతరించిపోతున్నాయి ఉన్నాయి చెప్పమంటారా? ఇదే మన ఇక్కడ ఈ తెలంగాణ సంస్కృతిలో కూడా అనేక వాయిద్యాలు పూర్తిగా అంతరించిపోతున్నవి ఎన్నో ఉన్నాయి.
అవును.
అలాంటి కళాకారులు తీసుకురండి, అలాంటి కళాకారులతో ఒక చక్కటి ఒక పర్ఫార్మెన్స్ ఇప్పించండి.
అవును.
అది ఏమిటి, ఆ ఆర్ట్ ఏంటి, ఆర్టిస్ట్ ఎంత గొప్ప పని చేశారు, అది ఎన్ని సంవత్సరాలు దాన్ని వాళ్ళు కాపాడుకున్నారు, కానీ ఈరోజు అంతరించిపోతున్నాయిగా.
అవే చేసేవారు ఇదివరకు.
సో అలాంటి కళాకారులను తీసుకొస్తే వాళ్ళకి ప్రోత్సాహంగా ఉంటుంది. మన పండగల్లో అలాంటి ప్రోగ్రామ్స్ పెట్టిస్తే ఈ తరం వాళ్ళకి ఆహా ఇటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయా, ఇటు
శ్లోకాలు, భగవద్గీత పోటీలు కూడా పెట్టి గిఫ్ట్లు ఇచ్చేవారు పిల్లలకి.
ఇది మనది భజనలు చేస్తారండి.
అవును.
ఒకప్పుడు అద్భుతమైన భజనలు, ఊర్లో అంత పండుగ వస్తే ఆ భజన బృందం వాళ్ళు వచ్చేవాళ్ళు, చక్కగా భజనలు చేసేవారు. ఈ రోజు ఎక్కడ భజన చేస్తున్నారు? డీజేలు పెడుతున్నారు. రీప్లేస్ ఈ యొక్క పాశ్చాత్తిక సంస్కృతిని మన సంస్కృతి, పాశ్చాత్య సంస్కృతి ఏమీ లేదు, ఆ పాశ్చాత్తిక వాటికి ఏదైతే అర్థం పర్థం లేదో దాన్ని మన సంస్కృతితో మళ్ళీ మనం పాజిటివ్గా రీప్లేస్ చేయాలి. సో ప్రతి దగ్గర అలా అయితేనే పెట్టండి, అలా అయితేనే గణేషుల్ని పెట్టి చక్కగా పూజలు చేయండి. పెట్టాలి అనుకుంటే మన సంస్కృతి, సాంప్రదాయాల్ని, మన పురాణాలని ఇవన్నీ కూడా ప్రోత్సహించే విధంగా, అలాగే మన ఇళ్లల్లో ఉన్న పెద్దవాళ్ళని పిల్లల్ని కలిపే వేదికగా చక్కగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు మీరు చేయొచ్చు. తద్వారా విజ్ఞానము, వినోదం అని చెప్పను కానివ్వండి, ఆహ్లాదం. ఎందుకంటే మనకు తెలియనివి ఎన్నో నేర్చుకుంటున్నాం. ఒక్కొక్క వాటిని పరిచయం చేయండి పిల్లలకి. సో ఇటువంటివన్నీ గణపతి నవరాత్రుల్లో కనుక చేస్తే నాకు చాలా బాధాకరం. ఎందుకంటే ఎన్నో సంస్థలు ఉన్నాయి, ధార్మిక సంస్థలు, ఎవరు కూడా ఇలాంటిది ఇప్పటి వరకు పెట్టింది లేదు. చిన్నప్పుడు గణపతి నవరాత్రులు అంటే మా దగ్గర ఒక కమ్యూనిటీ హాల్ ఉండేదండి. కమ్యూనిటీ హాల్లో ఒక బుజ్జి టీవీ పెట్టేవాళ్ళు. ఆ టీవీలో పెట్టి అన్ని పాత పౌరాణిక సినిమాలు వేసేవారు. దాన్ని చూడడం కోసం పిల్లలందరం కూర్చునేవాళ్ళం.
అవును.
చక్కగా ఆ శనగలు వేయించి ఒక్కొక్కరికి పొట్లం కట్టిచ్చేవారు. ఆ శనగలు తింటూ చక్కగా కూడా అబ్బా ఇప్పుడు ఏం వస్తుంది ఈ సినిమా అంటే పౌరాణికం ఉత్సాహంగా ఉండేదన్నమాట. సో ఇలాంటివన్నీ ఇప్పుడు ఈ తరం వాళ్ళకి అస్సలు తెలియదు.
అవును.
కాబట్టి భగవంతుడు అంటే ఎంటర్టైన్మెంట్ కాదు, పండగలంటే ఎంటర్టైన్మెంట్ కాదు. మన వ్యక్తిత్వ మానసిక వికాసానికి, మన జీవన శైలికి అర్థం పరమార్థం ఇచ్చేదానికి ఆ భగవత్ తత్వాన్ని అలవరుచుకునే ఒక అద్భుతమైన వేదికగా మారాలి. అనేక మంది అక్కడున్న స్థానికులు, ప్రజలు, భక్తులు కలిసి అంతరించిపోతున్న మన కళలు, జానపదాలు కావచ్చు, కళలు కావచ్చు, అనేక ఇన్స్ట్రుమెంట్స్ కావచ్చు, ఫోక్ కావచ్చు, భజనలు కావచ్చు, ఇవన్నీ కూడా మళ్ళీ మనం పునరుద్ధరించుకోవడానికి ఇటువంటి పండగలు, ఇటువంటి నవరాత్రులు వారధిగా కావాలి.
ఎస్,
ఇది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
తప్పకుండా ఒక కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
తప్పకుండా.
నమస్తే సంతోషి గారు.
అమ్మా నమస్తే అమ్మా, చెప్పండి.
నా పేరు జానకి అండి. నా ఏజ్ 27 ఇయర్స్.
ఓకే.
నాకు మార్చిలో ఇట్లా నేను క్లాసెస్ చూస్తూ ఉంటానండి ఆన్లైన్లో. ఆకాశం రూపంలో మేఘం రూపంలో లలిత అమ్మవారి శ్యామలాదేవి ఉన్నారు కదా, అలా మేఘం రూపంలో కనిపించారు. నేనైతే ఫోటో తీశాను, ఆ అర్చకుడికి కూడా చూపించాను తల్లి. నేను వినాయక చవితి మొదలైన కాంచి వినాయక స్వామిని చూస్తా ఉంటే నాకు లలిత అమ్మవారిని చూసినట్లే ఉంది అమ్మ.
ఆకాశంలో తనకి చూస్తుంటే లలితమ్మ, అదే శ్యామలాదేవి కనపడ్డారంట. అమ్మ అది చెప్పారా అర్చకులతో?
ఉన్నాయి. కిరీటము, ఆ ముఖం మాత్రం కొద్దిగా లైట్ కనిపిస్తుందమ్మా. నేను అప్పుడు ఎట్లున్నానో నాకే తెలియదు, నా ఒళ్ళే నేను మర్చిపోయినా. ఇంకా కిందకి కూర్చొని నేల మీదనే అమ్మకి దండం పెట్టుకుంటా ఉన్నా.
ఓకే.
జరిగిందమ్మా.
యద్భావం తద్భవతి అంటారు కదా.
అవును.
మనం ఏదైతే నిరంతరం ఆలోచిస్తూ ఉంటామో, నిరంతరం ధ్యానిస్తూ ఉంటామో, నిరంతరం ఆ భగవంతుడు స్మరణ చేసుకుంటూ ఉంటామో, అమ్మవారిని మనం నిత్యం మనలో అనువనువున అమ్మవారిని ఎప్పుడైతే కొలుస్తూ ఉంటామో ఆవిడకి అమ్మవారు అలా అలా సాక్షాత్కరించి అలా కనపడ్డారు. సో నిజంగా అదృష్టమే, నిజంగా అది తన అనుభూతి ఖచ్చితంగా. అంతే కదండి, మనకి అనేక నిదర్శనాలు భగవంతుడు, మనం త్రికరణ శుద్ధిగా భగవంతుని నమ్మినప్పుడు అనేక నిదర్శనాలు అమ్మవారు కావచ్చు, అయ్యవారు కావచ్చు, మనకు చూపిస్తూనే ఉంటారు. అది ఆ భక్తుడికే తెలుసు ఆ ఫీలింగ్. భగవంతుడికి భక్తులకి మాత్రమే ఆ కనెక్ట్, వాళ్ళకి మాత్రమే అటువంటి అనుభూతులు వస్తాయి.
అవును.
ఎందుకు మామూలు వాళ్ళకి ఎందుకు కనపడదు, ఎందుకు అనిపించదు? అంత సర్వసాధారణంగా అందరం ఇన్ని కోట్ల మంది ఉన్నాం కదా, కొంతమందికి కొన్ని అనుభూతులు ఎందుకు కలుగుతాయి అంటే నిరంతరం కూడా భగవంతుడి మీద ఆ లగ్నం చేస్తూ మనసు పూర్తిగా కూడా ఆ ఫోకస్.
<chuckles>
సో అలాంటి భక్తులకు తప్పకుండా భగవంతుడు ఏదో రూపేణా, ఏదో రూపాన, ఏదో ఒక చమత్కారం చూపిస్తూనే ఉంటాడు, ఏదో ఒక అనుభూతి వాళ్ళకి కలిగిస్తూనే ఉంటాడు, నేను ఉన్నాను అనే భరోసా ఇస్తూనే ఉంటాడు. ఆ అమ్మగారికి కూడా అలాంటి అనుభూతి.
<chuckles> మీకు గణేష్ నవరాత్రులకు సంబంధించి కావచ్చు, వినాయక చవితి దగ్గరకు వస్తోందన్న, నవరాత్రులు అవుతున్నాయి అనుకున్నా ఏమన్నా అనుభూతులు ఉంటాయా?
నా చిన్నప్పటి నుంచి ఆ వినాయక స్వామి అంటే ఎంత ఇష్టమో, మరీ ముఖ్యంగా బాలగణపతి అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం బాలగణపతి అంటే. ఎందుకంటేనండి ఆ పెరుగుతున్నప్పటి నుంచి కూడా, చిన్నప్పటి నుంచి కూడా మాకు పురాణాలు కానివ్వండి, ఈ ఇందాక మీతో నేను విశ్లేషిస్తున్న ఆ తత్వాన్ని కానివ్వండి మాకు చెప్పేవారు. ఒక్కొక్క కథ చెప్పేవారు. కథ చెప్పిన తర్వాత ఇందులో ఈ కథలో ఏం నేర్చుకున్నావు అనేవారు. ఇప్పుడు ఇందాక మీతో అన్నట్టుగా గణపతి ఆయన పోటీ పడలేదు, అక్కడ పోటీ పడద్దు అల్లా, కానీ అక్కడ ఆయనకి ఎంత స్మిత ప్రజ్ఞత కనపడింది. తమ్ముడితో ఆవేశపడిపోయి ఆయన కూడా నేనేదో నువ్వా నేనా అనలేదు, అక్కడ హాయిగా ఉన్నాడు, స్మిత ప్రజ్ఞతతో ఉన్నాడు, యుక్తిని వాడారు.
అవును. అవును.
ఓకేనా, ఆయన తెలివితేటలను చూపించారు చక్కగా. ఏమిటి అంటే పరిష్కారం, నా తల్లి తండ్రికి మించింది నాకు ఏమీ లేదు ఈ జగత్తులో అన్నాడు. అందుకే ఆయన గణాధ్యక్షుడయ్యాడు, గణనాథుడయ్యాడు, గణపతి అయ్యాడు, మన ఆరాధ్య దైవం అయ్యారు. మన ప్రథమ ఏ పూజలకైనా మన ప్రథమ దైవంగా ఆయనకు అన్నీ మనం ఇస్తున్నామంటే ఆయన ఎంత ప్రథముడు అన్నిట్లో.
అనేది ఈరోజు మనందరికీ కూడా అది మనం తెలుసుకోవాల్సింది. అలాంటి ఆ స్వామి గురించి ఎంత తెలుసుకుంటే అంత. కాబట్టి ఇలాంటి గణపతి తత్వాన్ని ప్రతి ఒక్కరూ, పిల్లలు పెద్దలు అందరం కూడా ఆ తత్వాన్ని అలవరించుకొని మన జీవితాన్ని కూడా అర్థం పరమార్థంగా మార్చుకుందాం, మలుచుకుందాం.
తప్పకుండా. చాలా చాలా సంతోషం. ఎన్నో చక్కనైన విషయాలు తెలియజేశారు. నవరాత్రుల సందర్భంగా చాలా మంచి అవగాహన కల్పించారు ప్రేక్షకులందరికీ. ధన్యవాదాలండి.
నమస్తే.
ఇది వాళ్టి దేవుడే దిగివస్తే కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.